హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. మనకు దరిద్రాన్ని తెచ్చిపెట్టే అసలు చేయకూడని పనులు. భోజనం చేసిన తర్వాత స్నానం చేయకూడదు. మంచం మీద కూర్చొని భోజనం చేయరాదు. పిల్లలు చూస్తుండగా తల్లిదండ్రులు గొడవ పడకూడదు. డబ్బులు లెక్కించేటప్పుడు ఉమ్మి పెట్టి లెక్కించరాదు. పాచిముఖంతో అద్దంలో చూసుకోకూడదు. సూర్యాస్తమయం తర్వాత తులసి మొక్క నుండి ఆకులు తుంచరాదు. బట్టలు మరియు ఇంటిని శుభ్రం చేసిన నీరు శరీరంపై పడకూడదు. ఏదైనా వస్తువు కానీ డబ్బు కానీ మరి ఏ ఇతర వస్తువు అయినా ఇచ్చిపుచ్చుకునేటప్పుడు కుడి చేయి వాడాలి. ఎడమ చేయి ఎట్టి పరిస్థితిలో వాడకూడదు. పూజ చేసేటప్పుడు నుదుట కుంకుమ బొట్టును ధరించి చేయాలి. చీకటి సమయంలో భోజనం చేయకూడదు. సంధ్యా సమయంలో నిద్రపోకూడదు. అసూర సంధ్యా సమయంలో భార్యాభర్తలు సంసారం చేయకూడదు. Thank you for watching. Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.